Patriji Shakti Sthal. ఎవరు ఈ పత్రీజీ? ఈ భూమిపై కొన్ని లక్షల మంది ఈరోజు శాకాహారులయ్యారు. ధ్యాన సాధన చేస్తూ తమ జీవితాలను ఉద్ధరించుకున్నారు. పిరమిడ్లను నిర్మించుకున్నారు. తాము బాగుపడడమే కాకుండా ఈ భూమి మీద ప్రతి మనిషి బాగుపడాలని అనుక్షణం తపిస్తూ శ్రమిస్తున్నారు. వారే పిరమిడ్ మాస్టర్లు. ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ నిర్మాణమే ధ్యేయంగా ముప్పై సంవత్సరాలకు పైగా నిర్విరామంగా ప్రపంచమంతటా ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని అందించారు సుభాష్ పత్రీజీ. ఈ జ్ఞానాన్ని అందుకున్న వారిలో కటిక పేదవారున్నారు, సంపన్నులు ఉన్నారు. మతం, కులం, వర్గం, వర్ణం, పేద ధనిక అనే తారతమ్యాలు లేని ధ్యాన ప్రచారం చేసిన మహాకరుణామయుడు, అపరబుద్ధుడు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ. అలాంటి ఆయన ఆశయాలు నెరవేర్చడం కోసం, ఆయన లక్ష్యాలను సాధించడం కోసం, ఆయన స్ఫూర్తిని భవిష్యత్ తరాలకు అందించడం కోసం తలపెట్టిన మహాకార్యమే బ్రహ్మర్షి పత్రీజీ శక్తిస్థల్ నిర్మాణం. పత్రీజీ మహాప్రణాళికలో భాగంగా ఆయన సుస్థిర స్థానానికై హైదరాబాద్కి అతి చేరువలో ఉన్న కైలాసపురిని స్వయంగా పత్రీజీనే ఎంచుకోవడం జరిగింది. పత్రీజీ దివ్య దృష్టి, దూరదృష్టితో ఎప్పుడో చెప్పారు, కైలాసపురి షిరిడీ క్షేత్రమంత గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రం అవుతుందని, రోజుకి కొన్ని వేల మంది కైలాసపురిని సందర్శిస్తారని, ప్రపంచంలోనే ఒక గొప్ప ఆధ్యాత్మిక దివ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది అని పలుమార్లు చెప్పడం జరిగింది. ప్రపంచ స్థాయి స్మృతి చిహ్నంగా పత్రీజీ శక్తి స్థల్ నిర్మాణం జరగబోతోంది. యోగుల సమాధుల దగ్గర వారి యొక్క చైతన్య శక్తి, ధ్యాన శక్తి నిక్షిప్తమై ఉంటాయి. అక్కడ ధ్యాన సాధన చేయడం ద్వారా సాధకుడు మరింత ఆధ్యాత్మిక లోతులకు ప్రయాణిస్తాడు అని చెప్పేవారు పత్రీజీ. కైలాసపురిలో అణువణువు పత్రీజీ చైతన్య శక్తితో నిండి ఉంది. ఎందుకంటే పత్రీజీ చివరి శ్వాస వదిలిన దివ్య ప్రదేశం కైలాసపురి కాబట్టి. హైదరాబాద్ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ మరియు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ సంయుక్త ఆధ్వర్యంలో పత్రీజీ శక్తి స్థల్ చారిత్రాత్మక నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. పత్రీజీ శక్తి స్థల్ మహాసమాధి నిర్మాణం కమలం ఆకారంలో, మధ్యలో పత్రీజీ విగ్రహంతో నిర్మాణం కానుంది. కమలం సహస్రారానికి ప్రతీక. ప్రతి పిరమిడ్ మాస్టర్, ప్రతి మనిషి ధ్యాన సాధన చేస్తూ సహస్రార స్థితికి చేరాలి అనేది పత్రీజీ ఆశయం. పత్రీజీ శక్తిస్థల్ ప్రాంగణం సుందర తపోవనాలు, నీళ్ల కొలనులతో, రకరకాల పూల సువాసనలతో ఆ బృందావనాన్నే తలపించేలా, పంచభూతాలతో అనుసంధానమయ్యేలా అత్యద్భుతంగా తీర్చిదిద్దబోతున్నారు. ఆయన సంపూర్ణ జీవితం ప్రతి మనిషికి స్ఫూర్తిదాయకం. అందుకే ఆయన ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేయడం, ఆయన ఉపయోగించిన వస్తువులను సందర్శనకు ఉంచడం జరుగుతుంది. ఆ మహానుభావుడి ఆధ్యాత్మిక ప్రయాణం అందరికీ తెలిసేలా, ఆయన సాధించిన విజయాల గురించి తెలుసుకోవడానికి మూవీ థియేటర్ని నిర్మించి పత్రీజీ జీవిత చిత్రాన్ని చూపించడం జరుగుతుంది. పత్రీజీ అంటే ధ్యానం, ధ్యానమంటే పత్రీజీ, పత్రీజీ అంటే సరికొత్త ఆధ్యాత్మిక ప్రభంజనం. మరి అలాంటి ఆయన ప్రతిమను ఆయన మహాసమాధిపై ప్రపంచ స్థాయిలో నిర్మించి ప్రపంచ దృష్టిని కైలాసపురి వైపు మళ్లించి ప్రపంచానికి ధ్యాన శక్తిని తెలియజేయాలన్నదే సంకల్పం. అంతేకాకుండా శక్తిస్థల్ చుట్టూ కూర్చొని ధ్యానం చేయడానికి అత్యాధునికంగా ధ్యానస్థలిని ఏర్పాటు చేయడం జరుగుతోంది. అసలు స్మృతి చిహ్నాలు ఎందుకు కడతారు? రామానుజాచార్యులు గారు ఎంత గొప్ప మానవతావాదో రామానుజ విగ్రహం నిర్మించాకే ఈ ప్రపంచానికి తెలిసింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి అపార సేవ, ధైర్య సాహసాలు ఆయన నిలువెత్తు స్మారక శిల్పం నిర్మించాకే ఈ తరానికి అర్థమైంది. ప్రపంచవ్యాప్తంగా బుద్ధుడు, జీసస్, ఇంకా ఎంతోమంది మహానుభావుల స్మృతి చిహ్నాలు ఏర్పడడం జరిగింది. ఈ స్మృతి చిహ్నాలు ఒక చరిత్రను, వారి యొక్క మహాస్ఫూర్తిని యుగాల పాటు నిలిపి ఉంచుతాయి. పత్రీజీ శక్తిస్థల్ స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్గా అంతర్జాతీయంగా ప్రాచుర్యం చెందబోతోంది. దీనికోసం పిరమిడ్ మాస్టర్స్ చేయవలసిందేమిటి? పత్రీజీ స్మారక చిహ్నం ద్వారా జరగబోతోన్న ఈ మహాకార్యంలో, ఈ మహాసంభవంలో పత్రీజీ ద్వారా ఉద్ధరించబడిన ప్రతి మనిషి, ఆయన ద్వారా దుఃఖరహిత జీవితాన్ని పొందిన ప్రతి ధ్యాని ఈ స్మారక చిహ్న నిర్మాణంలో భాగమై ఆ మహా మార్గదర్శి, మహామిత్రునికి, మహాగురువుకి గురుదక్షిణగా పత్రీజీ స్మారక చిహ్నాన్ని నిర్మించి ఆయన రుణాన్ని తీర్చుకుందాం. ప్రపంచానికి పత్రీజీ సేవలను తెలియజేద్దాం. ఈ ప్రపంచాన్ని ఆనందమయ ప్రపంచంగా మారుద్దాం. అందరం కలుద్దాం. పత్రీజీ స్మారక చిహ్నాన్ని నిర్మిద్దాం. పత్రీజీ ఆశయాలను నెరవేరుద్దాం. పత్రీజీ స్మారక చిహ్న నిర్మాణం ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క ఆధ్యాత్మిక బాధ్యత. పత్రీజీ కోసం మనం చేయగలిగే, చెయ్యాల్సిన మన కర్తవ్యం పత్రీజీ స్మారక చిహ్నం. జయ హో పత్రీజీ, జయ జయ హో పత్రీజీ.